Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్. మీరందరూ ఏం కోరుకుంటున్నారో, జాబులు కానీ, మ్యారేజ్ కానీ, అప్పులు తీరటం కానీ, ఆరోగ్యం కానీ, ఇంకా ప్రతిదీ మీరు కోరుకున్నది సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వ గురువుగా ఆ మహోన్నతమైన విశ్వ మేధస్సుని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ముందుగా మనం క్లాసెస్ గురించి చెప్పుకుంటే, ఈ నెల 11వ తేదీ ఆదివారం విజయవాడలో ధనవంతుల క్లాస్ ఒక స్టార్ హోటల్లో మనం కండక్ట్ చేస్తున్నాం. ఎవరైతే బాధలు పడుతున్నారో డబ్బు కోసం, ఆరోగ్యం కోసం, లేకపోతే అప్పులు తీర్చడం కోసం, ఏదైనా పెట్టుకోవాలి బిజినెస్, ఇంకా ఇతరత్ర అనేక సమస్యలకి హోపోనోపోనో గురించి కానీ, ఏంజల్స్ని ఎట్లా అడగాలని గురించి కానీ ప్రత్యక్షంగా గురువుని చూస్తూ డైరెక్ట్ గా స్టార్ హోటల్లో మీరు ఇంతవరకు తెలుసుకొని ఇంకా ఎంత షార్ట్ కట్ తో ఈజీగా మనం ఆ ప్రాబ్లమ్స్ బయటపడాలి, ప్రత్యక్షంగా మీ చేత విజువలైజేషన్ చేయించటం, మెడిటేషన్ చేయించటం, ముఖ్యమైనటువంటి విషయాలు తెలియచేయటం జరుగుతుంది. సమస్యల నుంచి బయటపడాలి, సులభంగా నేను మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అవ్వాలి, నేను అనుకున్నది సాధించాలనే కాంక్ష, ఇంట్రెస్ట్ ఉన్నవాడు సులభంగా ధనవంతులు అవ్వాలి. ఎలా అడగాలి యూనివర్స్ ని, ఎలా మాట్లాడాలి, రోజంతా ఎలా ఉండాలి, బిహేవియర్ ఎలా మార్చుకోవాలి. గురువు లేని విద్య గుడ్డిది అంటారు కదా, అందుకని అవకాశం ఉన్నవాడు కావాలి, డైరెక్ట్ క్లాస్ అనుకున్న వాళ్ళు, లైఫ్ మారాలనే కాంక్ష, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఎన్రోల్ చేసుకుని బుక్ చేసుకోవాలి. అలాగే మనం పర్సనల్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తుంటాం, డైరెక్ట్ 1-to-1 classes కూడా కండక్ట్ చేస్తుంటాం. సెలబ్రిటీస్, గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా విడిగా పర్సనల్ గా క్లాస్ తీసుకుంటారు, అందరితో కాకుండా. ఇంకా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏం కావాలో ఆ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగానే ఎన్రోల్ చేసుకోవాలి. దేశ విదేశాల్లో ఎక్కడున్నా సరే ఆన్లైన్ ద్వారా మన క్లాస్ చెప్తాం, ఆఫ్లైన్ ద్వారా కూడా డైరెక్ట్ గా కూడా కలవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా బుక్ చేసుకోవాలి, ఎన్రోల్ చేసుకోవాలి. ఇకపోతే మన భారతదేశం ఇప్పుడున్న పరిస్థితుల్లో మన పని మనం, మన దేశం అంతా కలిసి మన పని మనం చేసుకుంటా ఉంటే అకారణంగా కొన్ని ఫ్యామిలీస్ అంతా కూడా ఒక చోట ఎంజాయ్ చేస్తూ సరదాగా ప్రకృతిలో గడుపుతూ ఉంటే మన వాళ్ళని ఏం చేస్తారో మీకు తెలుసు. అలాంటి వాళ్ళు కోసం మనం ఇప్పుడు వాళ్ళ మీద దాడి చేస్తూ అలాంటి శత్రుముఖుల్ని అణిచివేయడానికి భారతదేశం ఇప్పుడు చేస్తున్న, ఈ రోజు నుంచి చేస్తున్న ప్రతి పని విజయవంతం అవ్వాలి. మన దేశంలో అన్ని మతాలు ఉన్నాయి. ఈ దేశం రక్షణ కోసం అందరూ ఏకం అవ్వాలి. మన దేశానికి మంచి జరగాలని కోరుకోవాలి ఆ విశ్వాన్ని. ఎందుకంటే మన దేశం వైపు న్యాయం ఉంది.
న్యాయంగా మనం ఉంటున్నప్పుడు అన్యాయంగా మన వాళ్ళని 28 మందిని దొంగచాటు దెబ్బతీస్తూ అలాంటి మూర్ఖులకి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక మంచి పని చేస్తున్న మనల్ని వచ్చి కదిపి కావాలని హింసిస్తూ ఉంటే మనం చేతులు కట్టుకుని కూర్చోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ రక్షణ కోరుకోవాలి. భారతదేశం అంతా ఎప్పుడు కూడా ప్రేమను కలిగి ఉంటుంది, అందరినీ ఆదరిస్తుంది, మంచిగా ఉంటుంది. మనకు మనం ఏ దేశం మీద కూడా దాడి చెయ్యం. వాళ్ళు వచ్చి అన్యాయంగా దొంగచాటుగా దెబ్బతీస్తున్నప్పుడు దేశ రక్షణని, దేశాన్ని, ప్రపంచాన్ని మనం ప్రపంచం పటంలో భారతదేశం ఒక మంచి పేరుంది. ఎందుకని మనం ఎవరి మీద దొంగచాటుగా దెబ్బతీయం. అలా అని మన దగ్గరికి వచ్చి మన మనుషుల్ని, మన వాళ్ళని ఇలా అన్యాయంగా చేస్తూ ఉన్నప్పుడు దీనికి న్యాయం జరగాలి, మనం బాగుండాలి, రక్షణ వ్యవస్థ బాగుండాలి, ప్రపంచంలో మన భారతదేశం పేరు ప్రఖ్యాతులతో మరింత అభివృద్ధి చెందాలని మన విశ్వాన్ని కోరుకోవాలి. ఇందులో మనం విజయం సాధిస్తాం తప్పకుండా. ప్రపంచంలో భారతదేశానికి మంచి పేరు వస్తుంది. మన నాయకులకి, మన దేశ రక్షణ సోల్జర్స్ కి అందరికీ మంచి జరగాలని వారందరి కోసం మనం ప్రేయర్ చేద్దాం. సో ఇకపోతే సబ్జెక్ట్ లోకి వెళితే, సో మన కోరికలు నెరవేరాలంటే మనం ఉన్న స్థితి నుంచి మంచి వైపు ఆరోగ్యకరంగా అద్భుతంగా జీవించాలంటే మంచి లక్షణాలు కూడా కావాలి. ఇంకా ప్రేమ కావాలి. ప్రేమని మించిన శక్తి ఏది కూడా ఈ ప్రపంచంలో లేదు. ప్రేమకు అంత శక్తి ఉందంటే ఎస్, ప్రేమ అనేది అత్యంత పవర్ఫుల్, వెలకట్టలేని, కొనలేని శక్తి అన్నమాట ప్రేమ. దాన్ని సైంటిస్టులు గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా నిరూపించి ప్రయోగాలలో చేశారు. వేరే ఏదో వెపనం చాలా శక్తివంతమైంది అనుకుంటాం మనం, లేకపోతే ఇంకేదో అనుకుంటాం, కానే కాదు. ప్రపంచంలో విశ్వలోకాల్లో ప్రేమకున్నంత శక్తి, ప్రేమ ద్వారానే ప్రతిదీ సాధ్యం. మరొకటి ద్వారా మరొకటి ద్వారా ఏది సాధించలేదు. ప్రపంచంలోని గొప్ప గొప్ప వాళ్ళు, సైంటిస్టులు అంతా కూడా, గొప్ప గొప్ప జ్ఞానులు కూడా ప్రేమనే బోధించి ప్రశాంతతని, పీస్ ఆఫ్ మైండ్ ని ఈజీగా పొందేలాగా ఈ ప్రేమ శక్తి గురించి తెలియజేశారు. సో అప్రమత్తంగా ఉండడమే ప్రేమ. ఎస్, ఎందుకని మీ చుట్టూ ఉన్న వాతావరణంలో ప్రేమను మీరు అనుమతించారంటే, మీరు ఒక ప్రకృతిలో ఉన్నారు, ఒక ఇంట్లో ఉన్నారు, ఒక మంచి ప్లేస్ లో ఉన్నారు, చిరునవ్వుతో మీరు ప్రేమను విడుదల చేస్తే, మీరు జాగరూకతతో ఉండాలి అంటే మీ చుట్టూ మీకు ప్రేమ పాత్రమైనవి ఏంటో మీరు గమనించాలి. ఎప్పుడు గమనిస్తూనే ఉండాలి. మీ చుట్టూ కూడా మీకు ప్రేమ కలిగించే, సంతోషాన్ని కలిగించే ఆ పరిస్థితుల్లోనే ఎప్పుడు ఉంటే గనక మీరు అన్నీ పొందుతారు. అలా కాకుండా ఆ ప్రకృతి బాగాలేదు, సువాసన లేదు, వాసన వస్తుంది. మీకేమనిస్తుంది లోపల? చిరాగ్గా, కంపరంగా, ఇక్కడి నుంచి ఎప్పుడు వెళ్ళిపోవాలా అని ఆ కర్చీఫ్ పట్టుకుని తొందరగా వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అనిపిస్తుంది. అప్పుడు ప్రేమ పుట్టట్లేదు, చిరాకు పుడుతుంది. ఆ చిరాకులో మనం ఏం విడుదల చేస్తాం? ఇంకా ఇరిటేట్ అవుతా ఉంటాం. అది మంచి చేయదు మనకి. సో అలా కాకుండా మనకి నచ్చిన దృశ్యాలు, మనకి ఇష్టమైనటువంటి ధ్వనులు, సంగీతం, చక్కటి పువ్వుల పరిమళాలు అన్నిటినీ మీరు జాగ్రత్తగా గమనిస్తూ అవి ఎక్కడ ఉంటాయో మీకు ఇష్టమైనవన్నీ కూడా ఆస్వాదించాలి అంటుంది లా ఆఫ్ అట్రాక్షన్. ఇంకా మీరు ఎప్పుడు కూడా మంచి విషయాలు ఆస్వాదిస్తూ, మీకు ఇష్టమైనటువంటి మాటలే మాట్లాడుతూ, మీకు ఇష్టమైన వారితో, విలువైన జ్ఞానులతో, గొప్ప వారితో, వెలకట్టలేని విలువైన మంచి వ్యక్తులతో మాట్లాడుతూ ఉండాలి. ఆ మంచినే వినాలి, మంచినే అనాలి, మంచినే చూడాలి, ఆ విలువైన ప్రేమనే మాట్లాడాలి. అప్పుడు ఏం జరుగుతుంది? మీరు తినే ఆహారం రుచిగా ఉంటుంది, మీరు తాగే వాటర్ టేస్ట్ గా ఉంటుంది, చుట్టూ అంతా కూడా మనస్సు వెలకట్టలేని సంతోషాన్ని చూస్తుందన్నమాట. పరిస్థితులన్నీ కూడా పులకించిపోయేలాగా ఉంటుంది. ఈ స్థితిలోకి ఎప్పుడైతే మనిషి వెళతాడో ప్రపంచంలో ఉన్న ఏ వస్తువునైనా ఈజీగా ఆకర్షిస్తాడు. ఒక డబ్బునే కాదు, సమస్తాన్ని ఆకర్షిస్తాడు, యవ్వనంగా ఉంటాడు, సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. ఇవన్నీ ఆటోమేటిక్ గా జరుగుతాయి. పరిస్థితుల్ని మనకి అలా అనుకూలంగా మలుచుకోవాలి అంటున్నారు. అట్లా మీరు దేన్నైతే అంత సంతోషంగా ఆస్వాదిస్తూ ఉంటారో అలాంటి మనస్తత్వంతో మీరు ఉండిపోతే మీకు ఏం కావాలో అన్నీ మీ కళ్ళ ముందు ప్రత్యక్షం అవుతాయి, సులభంగా పొందుతారు అంట. అంటే మనం ఒకసారి ప్రేమ సామ్రాజ్యంలో ప్రవేశించాక ఈ ప్రపంచం ఎంత లోభూయిష్టమైన అయినదా సరే, అంటే మనకి ఇంపుగా లేకపోయినా అయినా సరే, బాగోకపోయినా సరే, ఒకసారి మనం ప్రేమ సామ్రాజ్యంలోకి ప్రవేశించాక అదంతా ఏమైపోతుందంట? సుందరవందరంగా, అత్యంత వైభవంగా, సంపదత్వంగా, అద్భుతంగా కనిపిస్తుంది. ఎప్పుడు? మన మనసు నిండా ప్రేమ నింపేసుకున్నప్పుడు అన్ని అవకాశాలు మన దగ్గరికే వస్తాయంటున్నారు. ఇంకా మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు వీలైనంత ప్రేమను ప్రసరించండి. మీరు ఈ రోజు ప్రతి విషయాన్ని ప్రేమించి అభిమానిస్తూ ఉంటే మీరు ఇష్టపడిన విషయాల నుంచి మీరు వైదొలిగిపోయి మీకు ఇష్టమైన వాటి గురించి ఆలోచించాలి, వాటినే మీ మనసులోకి అనుమతించాలి. ఆనందపు తలుపులు తెరిచే తాళం చెవి ప్రేమ. అప్పుడు మీరు వీధిలో నడుస్తుండగా ఒక నేస్తం గట్టిగా మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తారు. ఆ పేరులో వైబ్రేషన్స్ తో మీకు ఇష్టమైన వ్యక్తి పిలిచినట్టుగా మీరు ఉలిక్కి పడతారు.
ఆ వ్యక్తి మీకు తారసపడ్డట్టుగా. అట్లా మీరు అప్పటి వరకు గమనించని ఉన్న వ్యక్తి సడన్ గా ఒక వైబ్రేషన్ కు లోనవుతారు. మీ పేరుతో ఆప్యాయంగా పిలిచినప్పుడు మీకు ఏం కావాలో వాటినే మీ మనసులో నింపాలి. ఆ ఆలోచనలు ఒక స్నేహితుడో స్నేహితురాలో మీ పేరు పెట్టి పిలుస్తూ ఆప్యాయంగా మీతో మాట్లాడి జస్ట్ మీకు ఒక వైబ్రేషన్ వచ్చినట్టు, ఉలిక్కి పడ్డట్టుగా ఆ ఆలోచనలు మీకు రాగానే ఆ వ్యక్తి కనిపించడం, ఆ వ్యక్తి తాలూకు ఫోటోనో వాయిసో దానికి సంబంధించినటువంటి గతంలో what ever it is ఏదైనా కావచ్చు, అలా మీరు చూడటం జరుగుతుంది. అంటే అలా ప్రేమ తాలూకు ప్రకంపనలు మనసులో నింపేసుకోవాలి ప్రతిసారి. అంటే మనసుపై ఆధిపత్యాన్ని ప్రేమతో నింపాలి. మనసుని ప్రేమపై లగ్నం చేయాలి. మనసులో స్పష్టత ఉంటే మీ భావోద్వేగాలకు కూడా స్పష్టత ఉంటుంది. అలాగే ఆ ఉన్నతమైన స్పష్టమైన మనసు ఇష్టపూర్తిగా తీవ్రంగా ప్రేమించగలుగుతుంది. తను ప్రేమించిన దానిని సులభంగా పొందుతుంది. తను ఇష్టపడిన దానిని, తనను ప్రేమించిన దాన్ని, ఆ ప్రేమించే మనుషులను, మంచి వ్యక్తులను, మంచి ఆరా కలిగిన వ్యక్తులను, విలువైన జ్ఞానులను, మంచి మంచి అన్నిటినీ కూడా చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తారు. ఎప్పుడు పవిత్రమైన మనసుతో, తేజస్సుతో ప్రాణం పెట్టేసి ఆ వ్యక్త, వస్తువ, డబ్బ, సంపద మమేకమైపోవాలి. అప్పుడు ఆ పరిస్థితి ప్రకంపనలు, ఈ విలువైనటువంటి ప్రేమతో నింపబడిన వాక్యాలు, ఆ విజువలైజేషన్ తో కూడుకున్నటువంటి వైబ్రేషన్స్, ఎమోషనల్స్, ఫీలింగ్స్ అన్ని కూడా విశ్వంలోకి వెళ్తాయి. వెళ్ళి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి మీరు కోరుకున్న దాన్ని వస్తువుగా, ఒక వ్యక్తిగా మార్చి, ఎంత దూరంలో ఉన్నా సరే ఆ వ్యక్తి మీకు దగ్గరగా, మీకు అనుకూలంగా జీవితాంతం మీరు కోరుకున్నట్టుగా ఎలా అయితే మీరు ఆ ఊహల్లోకి వెళ్ళిపోయి ప్రాణం పెట్టేస్తారో, ప్రేమను నింపుతారో, అదంతా కూడా మీకు రాబోయే రోజుల్లో మీకు అనుకూలంగా జరుగుతుంది. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, అది డబ్బైనా, ప్రేమైనా, మనిషి అయినా, వెలకట్టలేని జ్ఞానులైనా, ఎంత అందమైన హౌస్ అయినా, గోల్డ్ అయినా, ఏదైనా కావచ్చు. ప్రకృతితో సహా మీరు సృష్టించుకున్నటువంటి ఆ అద్భుతమైన ప్రకృతి అందాలతో సహా మీరు ఆ ప్లేస్ లోనే, ఆ వ్యక్తితోనే, అలాంటి సందర్భాలతోనే, అలాంటి విలువైన వాటితోనే మీరు జీవించేలాగా అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని చైతన్యపరుస్తుంది. మనం ఎవరి మీద కోప్పడకుండా, ఎవరైనా చనిపోయినా సరే, శత్రువైనా సరే, ఎవరైనా సరే, మనం వారి ఆత్మకు శాంతి కోసం ప్రేయర్ చేయాలి. లోపాలు వెతకూడదు. పలానా వారు ఇట్లా అయింది, మన చుట్టాలు, బంధువులు ఏదైనా వార్త విన్నా సరే మనం వేరే విమర్శలు మాట్లాడకుండా వేరే ఎవరైనా సరే వారి కోసం, వారి ఆత్మశాంతి కోసం ప్రేయర్ చేయాలి. వారి ఆత్మకు శాంతి కలగాలని నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. I'm sorry, please forgive me, thank you, I love you అని చాలా వినయంగా చాలా చక్కగా చెప్పాలి. అట్లా చెప్పినప్పుడు మన ఆత్మ సంతోషిస్తుంది. అనంత విశ్వశక్తి ఈ మంచి గుణానికి మరింత మంచిని తోడు చేస్తుంది. ఎప్పుడు కూడా మనం ప్రేమ లేని ఆనందాన్ని పొందలేం. ప్రేమతో కూడుకున్న మాటలు, ప్రేమను విడుదల చేస్తున్నప్పుడు ఈ దేహంలో అనారోగ్యం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. అది మోస్ట్ ఇంపార్టెంట్ విషయం. అలా మీరు విలువైన వాటితో సావాసం చేయండి. అది మనిషి అయినా, వస్తువైనా, అందమైన ప్రకృతి అయినా మీ మనసుని ఉత్తేజపరిచేలాగా అందులో ప్రేమతత్వమే ఉండాలి, మీకు ఇంపయ్యే ఉండాలి, మనసును ఆకట్టుకునేలా ఉండాలి. అలా మీరు కోరుకోవాలి. అప్పుడు అప్పు అయినా, జాబ్ అయినా, కోరుకున్న బిజినెస్ అయినా, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ అయినా, కోరుకున్న ఫ్రెండ్ అయినా, what ever it is, ఈ అందమైన ప్రపంచంలో అందమైన ప్రకృతితో ఒక అద్భుతమైన విల్లా అయినా సరే మీకేం కోరుకున్నా ఎప్పటికీ కొదవ లేకుండా చాలా సంతోషంగా ఉంటారు. మీ మనస్సుని ప్రేమ వైపు మళ్లించినప్పుడు, సంతోషం వైపు మళ్లించినప్పుడు, సుందరత్వం వైపు మళ్లించినప్పుడు, ప్రకృతి అందమైన ఆ ప్రకృతిలోని తలమునకలైపోయినప్పుడు ప్రేమతత్వంతో మన దగ్గరికి అన్ని వచ్చి హత్తుకుంటాయి. డియర్ ఫ్రెండ్స్, అందరూ చాలా మంది కొన్ని ఆ రెమెడీస్ అడిగారు. ఎవరు చదువుకోలేని వాళ్ళు, రైతులు, ఇంట్లో ఉండే మహిళలు, చదువులేని వాళ్ళు ఏదైనా రెమెడీ చెప్పమని అడుగుతున్నారు. అందువల్ల నేను వరుసనే కొన్ని రెమెడీస్ చెప్పడం జరుగుద్ది చదువులేని వాళ్ళ కోసం. అంటే చదువుకున్న వాళ్ళు చేయకూడదని ఏమి కాదు, ఎవరైనా చేయొచ్చు. కాకపోతే చదువు లేని వాళ్ళకి ఏంటంటే ఒక వస్తువుతో ఇట్లా చేయాలి అంటే వాళ్ళు ఈజీగా చేస్తారు. వాళ్ళు అఫర్మేషన్ పలకాలన్నా విజువలైజేషన్ లో థాట్స్ రావట్లేదు, వాళ్ళకి ఎలా కోరుకోవాలి తెలియట్లేదు అన్నప్పుడు ఇగో ఈ ఈ ఈ ప్రక్రియతో దీన్ని ఇలా చేయండి, ఈ ఉప్పుతో ఇలా చేయండి, ఈ లవంగాలు, ఈ యొక్క పచ్చకర్పూరము, నల్ల మిరియాలతో ఇట్లా చేయండి, ఆ ఇంటిని ఇట్లా శుద్ధి చేయండి అని వాళ్ళ కోసం కొన్ని రెమెడీస్ చెప్పడం జరిగింది. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నారు, మీరు చెప్పే మేము రాసుకోలేకపోతున్నాం, మా చదువు లేదు, దాన్ని లోతుగా ఆలోచించి ఆ విజువలైజేషన్ రావట్లేదు, ఏదైనా టెక్నిక్స్ ఉంటే చెప్పండి అని వరుస పెట్టి అడగటం ద్వారా వరుస పెట్టి కొన్ని రోజుల పాటు మనం కొన్ని టెక్నిక్స్ వాళ్ళ కోసం చెప్పడం జరిగింది. అది వాళ్లే కాదు, ఎవరైనా ఉపయోగించుకోవచ్చు. చదువు వచ్చిన వాళ్ళు, విజువలైజేషన్ చేసేవాళ్ళు ఎవరైనా సరే ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ పోవడానికి ఈ రెమెడీస్ ఉపయోగించుకోవచ్చు. కేవలం చదువు లేని వాళ్ళ కోసమే కాదు. ఒకసారి రిమైండ్ చేస్తున్నాను, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలి. మీరు ప్రేమని విడుదల చేసి ప్రతిదీ పొందాలి. మీరుంటున్న వాతావరణంలో మీ కుటుంబం, మీ బిడ్డలంతా కూడా అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా కళకళలాడుతూ అన్ని కలిగి ఉండాలని ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.